Welcome to Naa news.
BJP మండల 5 మండలాలు సమావేశం జరుగుతూ కొత్తవలస అప్పారావు ప్రియతమ ఎస్కోట నియోజకవర్గం. మన లలిత కుమారి గారికి అహర్నిశాలు పనిచేసాం. 15,000 మెంబర్షిప్ చేసాం బీజేపీ. కానీ సమన్వయ కూటమి సంఘ సక్రమంగా పనిచేయటం లేదు, మాకు తగిన న్యాయం జరగటం లేదు. తర్వాత మాకు తెలియకుండా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మినిమం కొంచెం పెద్ద పెద్ద కార్యక్రమాలకైనా తెలియపరిచినట్లయితే మా అందరం ఏ మండలానికి ఆ మండలంలో మేము ఫాలో అవుతాం. తర్వాత
మా అధిష్టానం ఆదేశాల మేరకు అనేక మార్లు మేడం గారిని కలవడం జరిగింది. అలాగే మా జిల్లా అధ్యక్షుల వారు కూడా కలవడం జరిగింది. మాకు ఏదైతే కూటమి ధర్మం ప్రకారం రావాల్సిన కోటాలో ఏవైతే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, లేకపోతే మిగతా ఏ విషయాల్లోనైనా కూడా కూటమి ధర్మాన్ని పాటిస్తూ మా యొక్క కోటాని మాకు ఇవ్వాల్సిందిగా మేము అభ్యర్థించాము అనేక మార్లు. కానీ ఇస్తామని అనేక మార్లు చెప్పడమే జరిగింది, కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇచ్చినట్టు కనిపించలేదు. ఈ మధ్యకాలంలో ఒకరికి పదవి ఇచ్చినట్టు తెలిసింది. అది కూడా మాము ఇక్కడ నియోజకవర్గంలో పార్టీ బలోపేతంగా ఉంది, అన్ని మండలాల అధ్యక్షులు ఉన్నారు, అలాగే సీనియర్ నాయకులు ఉన్నారు, అలాగే కో కన్వీనర్ ఉన్నారు, అలాగే ఉపాధ్యక్షులు ఉన్నారు. ఈ టీం అంతా కూడా ఉన్నప్పుడు మమ్మల్ని కనీసం ఒక్కరినైనా కూడా సంప్రదించి మీ పార్టీలో ఎవరిని ఇగో మీకు ఇగో పలానా మీకు ఈ పదవి ఇద్దాం అనుకుంటున్నాము, కాబట్టి మీరు సూచించిన పేరు సూచించండి, మాకు ఇవ్వండి, మేము వాళ్ళకి మీరు చూసిన మేరకే మేము పనిచేస్తాము అనే మాట ఇంతవరకు రాలేదు. ఇప్పటివరకు మేము ఓపిక పెట్టాము. అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు మేము ఆవిడ ఇదే ధర్మాన్ని పాటిస్తే మేము మా అధిష్టానం దృష్టికి, జిల్లా పార్టీ దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ సూచనల మేరకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే రాష్ట్ర పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం, అలాగే జాతీయ పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం.
కూటమి ప్రభుత్వంలో భాగంగా సంవత్సరం పూర్తయిన తర్వాత ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మా యొక్క 5 మండలాల నియోజకవర్గం కార్యక్రమంలో మేము తీర్మానం చేసుకున్నది ఏమిటంటే, స్థానికంగా కూటమిలో భాగంగా మాకు ఇవ్వాల్సిన కోటా 5% అయినా అమలు జరగటం లేదు. దీనికి మేము తీవ్రంగా మా బీజేపీ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మొన్న కొత్తవలస మార్కెట్ కమిటీలో ఒక నెంబర్ని వేయడం జరిగింది. అవి బయటకు వచ్చాయి. కానీ కనీసం మా అధ్యక్షుల వారికి కానీ మా నియోజకవర్గంలో ఏ మండల అధ్యక్షులకి కూడా తెలియదు. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
నమస్కారం. నా పేరు రాయవరపు ఆదిలక్ష్మి, జామి మండల అధ్యక్షురాలుగా నేనున్నాను. ఈరోజు కూటమి బలోపేతమైన సంవత్సరం అవగా మేమందరం బీజేపీ కుటుంబ సభ్యుల సమావేశం జరిపించుకొని ఎమ్మెల్యేఎం గారికి ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. ఏదైతే బీజేపీ తరపు నుంచి 5% కోటా ఉందో ఆ 5% కోటాలో మా పెద్దలని సమక్షంలో పెట్టి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో, సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేలా మేము కోరుకుంటున్నాం.